జలగన్నా జలగన్నా, మైకుల ముందు ఇరగదీశావు. అసలు మైకు కనిపిస్తే నాకు పూనకాలు లోడవుతాయి ఆంబోతు. పూనకం ఏంది జలగన్నా, పిచ్చెక్కినట్టు మాట్లాడి పిచ్చెక్కిచ్చావు. నువ్వు పొగడ్తలతో ఈ పిచ్చోణ్ణి మరింత పిచ్చోణ్ణి చేయకు. ఇంతకీ అక్కడ పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది? ఎలా ఉందని చిన్నగా అంటావేమిటి? మన గంజాయి పిల్లకాయలకి మత్తెక్కి పోలీసు జీబెక్కి నీకు జేజేలు కొట్టారు. నేనంటే పిచ్చి అభిమానం పాపం గంజాయి పిల్లలకు. ఏంటో అంబోతు, నువ్వు చెబుతా ఉంటే నా కళ్ళలో గంజాయి నీరు, అదే అదే కన్నీరు వస్తా ఉంది. నాకు బయట చిన్న పని ఉంది, వస్తా. జలగన్నా జలగన్నా. ఏం ధైర్యం? నిన్న నువ్వు చేసిన పనికి సోషల్ మీడియా అంతా కోడై కూస్తోంది. కాంబాబు ఇప్పుడే చెప్పాడు, చాలా సంతోషం అనిపిస్తా ఉంది. సంతోషమేంటి నీ బొంద? మంగళగిరి వాళ్ళని తెనాలిలో కొడితే నువ్వు మంగళగిరి వెళ్లకుండా తెనాలి ఎందుకు వెళ్ళావని ఒకటే ట్రోల్సు. ఎక్కడికి వెళ్ళామా అన్నది కాదు, ఎక్కడో చోటికి వెళ్ళామా లేదా అన్నదే పాయింట్. అసలు రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్కి పోలీసులు బుద్ధి చెప్తా ఉంటే నువ్వు ఆ రౌడీ షీటర్లకి సపోర్ట్గా నిలుస్తున్నావా అంటూ నిన్ను ఒకటే బండబూతులు తిడుతున్నారన్నా. ఓ సజా, అసలు ఆ గంజాయి బ్యాచ్ని పెంచి పోషించింది నేనే. పోలీసుల కోటింగ్కి భయపడి వాళ్ళు ఎక్కడ నా పేరు చెబుతారో అని ముందు జాగ్రత్తగా పోయినా. వాళ్ళ కుటుంబాలని పరామర్శించి చేతిలో ఎంతో కొంత పెట్టి వచ్చిన. అమ్మ సైకో అన్నో, దీని వెనక ఇంత కుట్ర ఉందా? మరేమనుకున్నావు? నాకు కావలసింది దేశాన్ని ఉద్ధరించేవాళ్ళు కాదు, నానా బీభత్సం చేస్తూ రచ్చరచ్చ చేసే ఇలాంటి రౌడీ మూకలే అంటావు. వామ్మో, నువ్వు మారవు జలగన్నో. సరే, నాకు సినిమా మీటింగ్ ఉంది, ఉంటా అన్నా.
ఏయ్ జగ్లకు, అసలు నువ్వు మనిషివేనా? రౌడీ షీటర్లకు గంజాయి బ్యాచ్కి అండగా నిలుస్తావా? సిగ్గులేదా?
ఏం బాలయ్య, పొద్దునే తాగొచ్చావా ఏమే? మాటలు మర్యాదగా రా నువ్వు. రౌడీ షీటర్లు అయితే మనుషులు కాదా? హత్యలు దోపిడీలు చేసినంత మాత్రాన నడి రోడ్డు మీద పిల్లకాయలను అరికాలపై కొట్టేస్తారా? పిల్లకాయలు అన్న తర్వాత ఏదో చేస్తుంటారు.
అచ్చి, నువ్వు పోలీసుల గురించి మాట్లాడకు. నీ హయాంలో దళిత డాక్టర్ను మాస్క్ పెట్టలేదని పోలీసులు కొట్టి చంపింది మర్చిపోయావా? దళితులపైన ప్రేమ ఉన్నట్లు మాట్లాడుతున్నావు.
గతం గతహ.
గాడిద గుడ్డేం కాదు, రఘురామకృష్ణంరాజును అరికాలపై పోలీస్ కోటింగ్ ఇచ్చినప్పుడు మాట్లాడలేదే?
అవన్నీ నాకు తెలిసినావయ్యా, నువ్వేం నాకు నీతులు చెప్పకు.
నీ పొగరు ఇంకెన్నాళ్ళు ఉంటుందో నేను చూస్తా. దళితులు దళితులు అంటున్నావు. ఆ గంజాయి బ్యాచ్ వల్ల దెబ్బతిన్న దళిత బాధితులు నీకు కనిపించలేదా?
నాకు ఎవరు కనిపించాలో వారే కనిపిస్తారు. అయినా దళితులు మొత్తం నా వెనక ఉన్నారు.
నువ్వు వెళ్ళిన చోటే దళితులు నిరసన చేశారు. జనాల్ని భయపెట్టే గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్లను ఈ జగ్లకు పరామర్శించడం దారుణం అంటూ నిన్ను బండబూతులు తిట్టారు.
అయితే ఇప్పుడు ఏమంటావు?
దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన వారిని కలవడం నీకు చేత కాదు. రోజు రోజుకి నువ్వు చేస్తున్న ఈ దరిద్రపు లుచ్చా పనులకు జనాలే నీ తుప్పు వదిలిస్తారు. గంజాయి రెడ్డి.
చిన్నాయనా!